హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మండే రోజు తీసిన బ్లాగ్ అండి. మూడవ సోమవారం, కార్తీక మూడవ సోమవారం అండి. ఉదయాన్నే త్రీ మూడున్నరకు లేసానండి. లేచి పని అంతా చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైవ్ థర్టీ కల్లా అంతటా పూజ అయిపోయింది. అలాగే దీపాలు కూడా పెట్టేశానండి. తులసి కోట దగ్గర, గుమ్మం దగ్గర అంత దీపాలు పెట్టుకున్నా. చూడండి, మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా సింపుల్గా మా గార్డెన్లో కాసిన పూలతో అయితే పూజ చేసేసానండి. బాబు వచ్చాడు హాస్టల్ దగ్గర నుంచి. ఇద్దరం అయితే గుడికి వెళ్ళామండి. ఉదయాన్నే పూజ అయిపోయిన వెంటనే ఇంట్లో ఫైవ్ థర్టీకి వెళ్ళాం. బాబు నేను కలిసి గుడికి అయితే వెళ్ళేసి అక్కడ ఆ శివునికి అయితే అభిషేకం చేసి వచ్చామండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ బాబు ఎప్పుడు వచ్చినా గుడికి అయితే కంపల్సరీ వస్తాడండి. బాబుని తీసుకొని ఉదయాన్నే వెళ్ళేసి ఇలా అభిషేకం పెట్టే చేసి అలాగే బాబుతో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసానండి. వెలిగించి పూజ అయితే అయిపోయిందండి. పాపను స్కూల్కి పంపించిన తర్వాత అమ్మ వాళ్ళు, అక్క, అలాగే వదిన అందరు వచ్చారు ఉన్నారు కదా అనేసి సోమవారం దాంతో ఫాస్టింగ్ ఉన్నామనేసి అనుకోకుండా అల్లంపూర్ అయితే బయలుదేరుతున్నామండి. ఇది వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి. లెవెన్ థర్టీగా అనుకున్నాము, బయలుదేరామండి. అంతే, ఒక్క హాఫ్ అన్ అవర్ అందరు హాయ్ చెప్తున్నారండి. చెప్పండి హాయ్ చెప్తున్నాడు వాడు. అక్క కొడుకు చెప్పకుంటే మా అమ్మ చెప్పురా పెద్ద సిగ్గు అని అంటుంది. ఇలా మా వాడు డ్రైవింగ్ చేస్తున్నారు, చాలా బిజీలో ఉన్నారు. అయితే అందరం అయితే కలిసి అల్లంపూర్కి అయితే వెళ్తున్నామండి. హైవే పైన ఇక్కడ తుంగభద్ర చూడండి ఎంత ఫుల్గా ఉందో. వాటర్ అయితే చాలా వచ్చాయండి. లాస్ట్ టైం అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఈసారి బాగా వచ్చాయండి. ఇక్కడ వచ్చేసి జోగులాంబ దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది ఇమ్మాపురం దగ్గర నుంచి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ వచ్చేసి మనం ఎంటర్ అవుతున్నాగానే మనకి నంది దర్శనం ఇస్తాడండి నందీశ్వరుడు. మనకి ఇలా దర్శనం అయితే నంది ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసి రైల్వే స్టేషన్ ఉందండి. అల్లంపూర్ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ శివుడు దర్శనం ఇస్తాడండి మనకి ఇటు సైడు. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ వచ్చామంటే అల్లంపూర్ ఎంటర్ అయినాం చూడండి. అల్లంపూర్లో అయితే అస్సలు ఫుల్ ఉన్నారండి. మండే ఇట్లా సోమవారాల కంటే గాన మనం పౌర్ణమి రోజు వెళ్ళామంటే కన్నా చాలా బాగా చేస్తారండి అల్లంపూర్లో అయితే. మన కాశీ తర్వాత కాశీ కదండి. ఇక్కడ వచ్చేసి పురాతనమైన గుడి అండి. అసలు చాలా బాగుంటుందండి. కానీ ఓపిక పెట్టుకొని చూసామంటే కనుక, మనం విడప్పుడు చూసామంటే కనుక మనకు అన్నీ అర్థమైతే అలాగే ఓపికతో అన్నీ చూడొచ్చండి. ఇప్పుడు ఎక్కువ రష్ ఉంది, కార్తీక మాసం కదా, దానితోడు పూజలు అన్ని స్పెషల్ పూజలు అన్నీ ఉన్నాయండి. చాలా అయితే చాలా జనాలు వచ్చారు. అసలు పార్కింగ్ కూడా ప్లేస్ లేదండి. ఫస్ట్ అయితే మేము రాగానే ఇక్కడ ఘాట్ దగ్గర, తుంగభద్ర ఘాట్ దగ్గరకు వచ్చేసామండి. ఫస్ట్ ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చేసిన తర్వాతనే ఇక్కడ దర్శనానికి వెళ్తామండి. ఈసారి అయితే స్నానాలు ఏమి ఇంటి దగ్గర చేసి వెళ్ళాం, అక్కడైతే ఏమీ చేయలేదండి, అనుకోకుండా వెళ్ళాం కదా. ఇక్కడ వచ్చేసి పౌర్ణమికి అయితే గంగాహారతి అయితే ఇస్తారండి. చాలా బాగండి. సోమవారాలు కానీ అన్నీ చాలా బాగా రెడీ చేశారు. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి, బోట్ కూడా వెళ్ళొచ్చు, తెప్పళ్ళలో వెళ్ళొచ్చు మనం చూడాలంటే తుంగభద్ర మొత్తం.
ఇలా వచ్చిన తర్వాత కాళ్ళు మొక్క కడుక్కున్నాం. కడుక్కున్న తర్వాత గంగమ్మకైతే పూజ చేస్తున్నానండి. ఫస్ట్ ఆ గంగమ్మకి చేసిన తర్వాతనే మనం వెళ్ళాలండి. అందుకనేసి నేను ఫస్ట్ గంగమ్మకు పూజ అయితే చేస్తున్నానండి. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, తాంబూలం, ఆకు అన్ని పెట్టేసి పూజ అయితే చేసేసాను. చేసిన తర్వాత ఈ టైం అయితేనేమనేసి దీపాలు అయితే వదులుతున్నామండి. మేమైతే ఇందులో పెట్టేసి నలుగురం వెళ్ళాం కదా, నేను, అక్క, వదిన, అమ్మ వెళ్ళాం కదా. అందరికైతే ఇలా దొన్నులు అయితే దీపాలు వదులుతున్నామండి. ఒత్తులు పెట్టేసి ఈ విధంగా వెలిగించి గంగమ్మకి వెళ్తున్నామండి. గంగేచ యమునేచ గోదావరి తుంగభద్ర కావేరి నర్మద ఎర్మలే సర్వదే గురు. మన కార్తీక మాసంలో ఒక్కసారైనా నది స్నానం చేయాలండి. మనకు అందుబాటులో లేదు కదా మనం ఇంకా, అందుకనేసి ఈ విధంగా దేవుణ్ణి నమస్కరించుకున్నాం. దీపం వదిలిన తర్వాత ఈ విధంగా అందరు ఒకరి తర్వాత ఒకరైతే ఇలా వదిలేసామండి. అందరికీ అమ్మవారికి గంగమ్మ తల్లికి దీపం కూడా అండి. ఇది పౌర్ణమి రోజు చేయాలి కదండి, కానీ నాకు వీలు కాలేదండి పౌర్ణమి రోజు. మేము యాక్సిడెంట్ అంటే పౌర్ణమి రోజే వెళ్ళాలనుకున్నాం అల్లంపూర్, కానీ వెళ్ళలేకపోయాం కొన్ని పరిస్థితుల కారణం వల్ల. అందుకనేసి ఈరోజు టైం ఉందనేసి ఇంక అందరు అమ్మ వాళ్ళు వచ్చారు, అక్క వచ్చింది, వదిన వచ్చింది, అందరు వచ్చారనేసి ఇలా అయితే వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకున్నామండి. ఫస్ట్ అక్కడ గంగమ్మకు చేసి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి బాలబ్రహ్మేశ్వర స్వామి అండి. మనకు వచ్చేసి ఇక్కడ చాలా బాగుందండి గుడి. కానీ ఒక్కటి నచ్చలేదండి, ఇక్కడ దీపాలు కింద పెట్టామంటే కానీ మనం ఎంతో నీ ఓపికతో చేసి భక్తితో పూజ చేస్తే అక్కడ వాళ్ళు వచ్చేసి మన ఎదురుగున పెట్టిన ఒక్క సెకండ్కే అండి అంత పొరకలు తీసుకొని వచ్చేసి క్లీన్ ఎత్తేస్తున్నారండి. దీపాలు పెట్టినా కూడా అసలు ఆ ఫీల్ లేదండి. అందుకనేసి నేనైతే చూశాను అందరూ, అందుకనేసి ఇంక వద్దనేసి ఇలా టేబుల్ పైన పెట్టేసామండి. నేను ఫస్ట్ టైం టైం అండి ఇలా టేబుల్ పైన పెట్టడం, లేకపోతే ఎప్పుడు కూర్చొని నీట్గా చేసేవాళ్ళము. ఇలా పెడుతుంటే అలా ఎత్తేస్తున్నారండి. అది మనం పెట్టినా కూడా మనకు ప్రయోజనం ఉండదు పాపం. అందుకనేసి ఈ విధంగా టేబుల్ పైన వరిపిండితో ముగ్గు వేసి ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అందరం వెలిగించామండి. ఇక్కడ వచ్చేసి మా వారు వెలిగించారు, వెలిగించంటే వెలిగించారు. వెలిగించిన తర్వాత దేవునికి అయితే మొక్కున్నామండి. వెళ్ళి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇది వచ్చేసి వన్ అవుతుందండి ఆఫ్టర్నూన్. ఎండ బాగా ఉందండి అసలు. చూడండి గోపురం అండి. ఓం నమ శివాయ. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి అభిషేకాలు అయితే ఫుల్ జరుగుతున్నాయండి. మనకు దర్శనం కూడా చాలా తొందరగానే జరిగిందిలేండి. అయినా కూడా ఇక్కడ వచ్చేసి ఇందాక చూపించాం కదండి, అక్కడ అమ్మవారు అదండి జోగులాంబ అమ్మవారు ఉండేవారండి. Eighteen years back, eight twenty years back అండి అక్కడ అమ్మవారు లోపల ఉండేవారు. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిని సపరేట్గా పక్కన గుడి కట్టి ఇచ్చి పెట్టారండి. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అక్కడే ఉన్నదండి అమ్మవారు.
చూడండి ఇక్కడ జనాలు చూడండి ఫుల్ ఉన్నారు. బాలబ్రహ్మేశ్వర స్వామి ఓం నమ శివాయ అని మారుమ్రోగిపోతుందండి అల్లంపూర్ గుడి మొత్తం. చుట్టూ లింగాలే అండి, ఎటు చూసినా మనము చిన్న చిన్న గుళ్ళు శివలింగాలు ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, గోపాల్ అదేండి ఆంజనేయ స్వామి ఉన్నాడు, గోపాల స్వామి ఉన్నాడు, చాలా మంది దేవతలు ఉన్నారు. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం, ఒక్క గుడికి అల్లంపూర్కి వెళ్ళామంటే అందరినీ దేవుళ్ళని దర్శించుకోవచ్చు అండి. ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి పురాతన గుళ్ళు కదా, అస్సలు చెక్కు చెదరదండి. ఇక్కడ వచ్చేసి లింగం అండి. ఇక్కడ మనమైతే తల తాకిచ్చేసి ఇక్కడ దీపాలు కూడా పెట్టేసాము. పెట్టేసి ఇలా ప్రదక్షిణ చేసేసి తాకి వచ్చేసామండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సోమవారం కాబట్టి గుడి కూడా క్లోజ్ చేయలేదండి, అలాగే ఓపెన్లోనే ఉంది. దర్శనాలు కూడా అవుతున్నాయి, అభిషేకాలు జరుగుతున్నాయండి. ఇక్కడ వచ్చేసి అక్కడ అయిపోయిందండి దర్శనం. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ అదే జోగులాంబ అమ్మవారి దగ్గరికి అయితే వస్తున్నామండి. అసలు గోపురం అయితే ఎంత బాగుంటుందో ఇక్కడైతే కదండి. ఇక్కడ కూడా వచ్చేసి సేమ్ అండి. దీపాలు అయితే ఫస్ట్ దీపాలు వెలిగిస్తున్నామండి. ఎండ మాత్రం చాలా ఉందండి అసలు. ఈసారి చలి కూడా ఎక్కువ లేదండి కార్తీక మాసము. ఇలా ఇక్కడ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించామండి. వెలిగించిన తర్వాత అందరం అయితే ఈ విధంగా అయితే అందరం వేసి వెలిగించాము. వెలిగించిన తర్వాత ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు అలాగే అమ్మవారి అండి. ఇలా దీపాలు అయితే అందరం వెలిగించామండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అందరం వెలిగించి ఈ విధంగా అయితే కేసుకొని లోపలికైతే వెళ్తున్నామండి. అమ్మవారి గుడి అండి ఇది. అమ్మవారి ఐదవ శక్తిపీఠం కదండి మనకి జోగులాంబదేవి. ఇక్కడైతే అమ్మవారి దర్శనానికి కూడా క్యూ అయితే చాలా పెద్దగా ఉందండి అసలు. ఇక్కడ కూడా బాగా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అనుకోకుండా వెళ్ళిన కూడా మేము గుడి క్లోజ్ చేస్తారు, హారతి టైంకి వెళ్ళలేదు అనుకున్నాము, కానీ ఓపెన్లోనే ఉందండి. దర్శనానికి అయితే బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. అనుకోకుండా వెళ్తేనే కొన్ని ప్రయాణాలు అయితే సక్సెస్గా అవుతాయండి. అనుకొని వెళ్ళామంటే కానీ మనకి ఎప్పుడు పోస్ట్ పోన్లు అవుతుంటాయండి. ఏదో ఒక ఆటంకం రావడము ఏదో ఒకటి జరుగుతుందండి. అందుకనేసి మేము ఎప్పుడైనా సరే గుళ్ళ దర్శనానికంటే అలా అనుకొని ఇలా వెళ్తేనండి అమ్మవారి దర్శనం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సారథి శరణ్య త్రయంబక దేవి నారాయణ అనుకుంటూ ఈ విధంగా అమ్మవారి దర్శనం అయిపోయిందండి. బ్యాక్ సైడ్ వచ్చేసాము. బ్యాక్ సైడ్ వచ్చిన తర్వాత ఇలా చిన్న ఫొటోస్ తీసుకున్నామండి. అంతేనండి సోమవారం వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో ఎలా ఉంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.